అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈరోజు జరిగినటువంటి మారేడుమిట్టలో జరిగినటువంటి ఆ ఎన్కౌంటర్ ఏదైతే ఉందో హిడ్మా ఎన్కౌంటర్, ఇటు పోలీసులు అటు మావోయిస్టులు ఎదురు కాల్పులు జరుపుకున్నారు. ఈ కాల్పుల్లో హిడ్మా అయితే చనిపోయాడు. హిడ్మా చనిపోవడం అనేది మావోయిస్టులకి చాలా పెద్ద తీవ్రమైనటువంటి లోటు. కొంతమంది లొంగిపోయారు, ఇప్పుడేమొచ్చేసి ఈయన చనిపోయాడు. అయితే ఈయనది ఎన్కౌంటర్ కాదు, ఇది ఫేక్ ఎన్కౌంటరు. హిడ్మాని పోలీసులు పట్టుకుని చిత్రహింసలకు గురి చేసి ఆ తర్వాత చంపేశారంటూ ఇప్పుడు సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అయితే ఆరోపణలు చేశారు. ఈ సంచలనమైనటువంటి ఆరోపణలకి న్యాయ విచారణ చేయాలని అంటున్నాడు ఆయన. న్యాయ విచారణ చేయాలి, పోలీసులు ఖచ్చితంగా తప్పు చేశారు, అలాగే మావోయిస్టులు తప్పు చేసినా సరే న్యాయ విచారణ చేయొచ్చు అంటూ ఆయన అయితే కొన్ని విషయాలు చెప్పాడు. అదే మరి వీళ్ళు పోలీసులను చంపేసినప్పుడు అంటే వాళ్ళు విచక్షణ రహితంగా పోలీసులు చంపేస్తారు కదా, పోలీసులు కూడా ప్రాణమేగా, అలాంటప్పుడు మరి వీళ్ళని ఏం చేయాలి? అప్పుడు న్యాయ విచారణ జరపొచ్చా? ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా మనం ముందుకు వెళ్ళాలి. ఇంకా సిపిఎం, సిపిఐ లాంటి పార్టీలు అర్బన్ నక్సలిజాన్ని పెంపొందించకూడదు. ఇంకా పెంచి పోషిస్తుంటే పరిస్థితి ఏంటి? మీ వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోయాయి. ఇప్పటికే అడవుల్లో కొంతమంది వెళ్ళిపోయారు, కానీ వెళ్ళిపోయిన తర్వాత రాలేక నరకం చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళ జీవితం చీకటిలో మగ్గిపోతుంది ఎంతోమంది. వాళ్ళు రావాలి, జనజీవన స్రవంతిలో కలవాలి. ఏ ప్రజల కోసం వాళ్ళు పాటుపడాలి? ప్రజలందరూ కూడా సగానికి సగం మంది స్వార్థపరులు అయిపోయారు. అందరూ డబ్బులు తీసుకునే ఓట్లేస్తున్నారు. వాళ్ళు మాత్రం అడవుల్లోకి వెళ్ళి ఏం చేస్తారు? అవినీతి లేకుండా అవినీతి రహిత సమాజాన్ని మనం సృష్టించుకోవాలి. అంతవరకు కూడా ఇవి తప్పవు. కాకపోతే ఇప్పుడు ప్రపంచం మారింది. ఇరవై సంవత్సరాల క్రితం వేరు, నలభై సంవత్సరాల క్రితం వేరు, అరవై సంవత్సరాల క్రితం వేరు, ఇప్పుడు వేరు. మరో ఇరవై సంవత్సరాలకి భారతదేశం పూర్తిగా మారుతుంది. ఆ మారేలోపు వాళ్ళు కూడా మన జనజీవన స్రవంతిలో కలిసి మనలాగే జీవించాలి. ఎందుకు వాళ్ళు కోల్పోవాలి జీవితాన్ని? ఆ విధంగా మీరు మాట్లాడగలగాలి. అలా మాట్లాడి మీరు వాళ్ళ జనజీవన స్రవంతిలో కలిసేలా చేయాలి.